ప్రభుత్వ పాఠశాలలో విద్యార్థుల సంఖ్య పెంచడానికి ప్రభుత్వం చేపట్టిన బడిబాట కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని సంగారెడ్డి జిల్లా కలెక్టర్ క్రాంతి వల్లూరు అన్నారు. జహీరాబాద్ డివిజన్ పరిధిలోని హగ్గెలి గ్రామం జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల, పస్తాపూర్ గ్రామంలోని ప్రాథమిక పాఠశాలలను కలెక్టర్ సందర్శించారు. ఈ సందర్భంగా ఆయా గ్రామాలలో విద్యార్థులు, తల్లిదండ్రులను, ఉపాధ్యాయులను ఉద్దేశించి మాట్లాడారు. ప్రభుత్వ పాఠశాలలో విద్యార్థుల సంఖ్య పెంచడం కోసం చేపట్టనున్న బడిబాట కార్యక్రమాన్ని గ్రామంలో విజయవంతం చేయాలని, తమ పిల్లలందరినీ ప్రైవేట్ పాఠశాల పంపకుండా ప్రభుత్వ పాఠశాలలో చదివించేలా విద్యార్థులు, తల్లిదండ్రులకు ప్రభుత్వ పాఠశాలలో ఉపాధ్యాయులు అవగాహన కల్పించాలన్నారు.
జహీరాబాద్కి వెళ్ళే వాళ్ళు ఎంతమంది ఉన్నారు?
ఒక 20 మెంబర్స్ వరకు వెళ్తారు సార్ ప్రైవేట్.
మరి వాళ్ళందరూ ఇక్కడే ఉండాలి కదా, ఎందుకు బయటకు వెళ్తున్నారు?
బట్ ప్రోగ్రామ్ మోటివేషన్ చేసి ఇక్కడనే
ఇక్కడే చేరేటట్టు చేయండి. సో ఏమేం వర్క్స్ టేకప్ చేశారు?
మేడం, డ్రింకింగ్ వాటర్ చేసాం, కంప్లీట్ అయిపోయింది. ఎలక్ట్రిఫికేషన్ కూడా కంప్లీట్ అయిపోయింది. అంటే కొద్దిగా రెక్టిఫికేషన్ చేసాం.
అట్లా మోటివేషన్ చేసి చెప్తాను. ఎందుకంటే మన దగ్గర అన్ని ఫ్రీనే ఉన్నాయి కదా.
ఇప్పుడు రిపేర్స్ కూడా అన్నీ చేపిస్తున్నారు కదా మీరు. సో ముందంటే అవి ఇవి కంప్లైంట్స్ చెప్పేవాళ్ళు.
గ్లాసులు, బొగాని కరెక్ట్ లేవు, గిన్నెలు కరెక్ట్ లేవు, ఏది కరెక్ట్.
ఆహా, గిన్నెలు ఎందుకు లేవమ్మా మీకు?
బొగాని లేదు, బొగాని
ఇదే.